నిజమే, ఏ తప్పే ఉంది? తప్ప అమ్మను తప్ప అమ్ముకుంటా నేను అలాంటి, అది నా లవర్ కాబట్టి అది కూడా అమ్ముతుంది అంతే చెప్తా. కాబట్టి ఏంటంటే మోనాలిసాకి దయచేసి ఇక్కడ నుంచి ట్రై చేయడం ఆపేయండి.
చాలా మంది ట్రై
మోనాలిసాకి ఆల్రెడీ నేను ఉన్నాను, నేనే మోనాలిసాకి ఫైనల్ ఫిక్స్
కొట్టగలరు
ఎప్పుడు కలుస్తున్నావు ఆమె?
అంతే.
monalisa వచ్చి.
ఆమెను ఎప్పుడు కలుస్తున్నావు?
కలిసి డైలీ కలుస్తా, డైలీ నేను
అంటే ఫ్యాన్స్ ఎగబడుతున్నారు మళ్ళీ.
ఎట్లా పోతున్నావు వాడికి?
మోనాలిసాతో వీడియో కాల్ మాట్లాడతా, వీడియో కాల్ ఫోన్ మాట్లాడతా, ఫోన్ చేస్తా, ఫోన్లో మాట్లాడతా, వీడియో కాల్ మాట్లాడతా.
ఎట్లా పోతున్నావు?
అంతమంది ఫ్యాన్స్ ఎగబడుతున్నారు కదా, ఎలాంటి సెక్యూరిటీ పెడతాను?
అవును, అని నాలాగా అంతే కదా. ఇప్పుడు monalisa నా లవర్ అంటే నేను ఫేమస్, monalisa ఫేమస్. కాబట్టి ఏంటంటే నా లవర్ నాకు అంతే, ఆ మాత్రం ఉంటది ఫేమస్.
monalisa ఫ్యాన్స్ కొట్టగలరు,
మరి మోనాలిసాకు మొత్తం సోషల్ మీడియాలో చాలా ఫ్యాన్స్ ఉన్నారు
మోనాలిసాకి
monalisa ఫ్యాన్స్
కదా.
ఏడ మోనాలిసాకి మొగుడు ఉన్నాడు, ఏడ monalisa మొగుడు మాట్లాడుతున్నాడు ఏడ,
కొట్టగలరు అంటున్నా.
పెళ్ళి ఎప్పుడు అయింది మళ్ళా?
గుర్తుపెట్టుకో. పెళ్ళి ఆల్రెడీ ఎప్పుడు అయిపోయి సంవత్సరం అవుతుంటే తెలియదు నీకు. మోనాలిసాది నాది లవ్ మ్యారేజ్, చూసుకోడు కావాలంటే.
వాళ్ళ నాన్న ఇట్లా కండలు ఎట్లున్నాయి చూసినావు కదా? వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న తెలుసా?
ఏంది తెలుసు తెలుసు.
ఏం పేరు మీ మామ పేరు ఏం పేరు?
మీ బామ్మర్ది
ఏముంది, వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఏదో పని చేస్తుంటారు, వాళ్ళు కూడా ఆ పక్కన ఎక్కడ పూల దండలు ఏమైనా అమ్ముతుంటారు అంతే కదా. మన వాళ్ళందరూ అంతే మరి, అంతే కదా. నా లవర్ అంటే అంతేనా, అట్టే ఉంటది.
ఇప్పుడు నువ్వు ఇక్కడ పూసలు తెచ్చుకున్నావా?
నువ్వు తీస్తే తెలియదు మానే.
పూసలు తెచ్చుకున్నావా ఏమన్నా?
అమ్మేసా అయిపోయింది, అమ్మేసి ఈ రోజే 2000 రూపాయలకి అమ్మా,
అయిపోయినాయా?
ఒక్క పూసనా అన్ని పూస?
వ్యాపారం బాగుంది అయితే.
2000 రూపాయలకి పూసలు అమ్మా. కాబట్టి మోనాలిసాకి దయచేసి మీరు పబ్లిసిటీ చేయడం ఆపేయండి.
సరే, మీ monalisa
monalisa గురించి ఇంకోసారి ఏ ఛానల్లో మాట్లాడినా పగిలిపో చెప్పింది.
నీ కళ్ళు monalisa కళ్ళు సేమ్ ఉన్నాయి కదా.
అహలే బాగా చూడ, monalisa కళ్ళు ఎట్లుంటాయి? పిల్లి కళ్ళు, పిల్లి కళ్ళు ఉంటాయి.
ఎట్లా పిల్లి కళ్ళు
నా చూడు ఎట్నే ఇది
నీ ఎట్లున్నాయి? ఆమోద్ కళ్ళు,
ఆమోద కళ్ళు లేకుంటే
పులి కళ్ళు, పులి నీ ఏమో పులి కళ్ళు
పులి కళ్ళ, పులి పిల్లి కలిస్తే
పులి పిల్లి కలిస్తే ఏమవుతుంది?
ఏంది
పులి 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 అలా కదా.
డైనోసార్.
పులి కళ్ళు? తెలుగు కదా నేనా, కాబట్టి monalisa హిందీ తెలుసు లేదు మీ
హిందీయా?
హిందీ వచ్చా నీకు?
అందరికి హిందీ వచ్చి.
నీకు హిందీ వచ్చా? ఒకటి మాట్లాడు.
ప్రేమకి భాష అవసరం లేదు, ప్రేమకి భాష పల్లె కావాలంటే
కాదు, హిందీలో monalisa ప్రపోజ్ చేయవా?
హిందీలో మోనాలిసాకు ప్రపోజ్ చేయి,
చూడు.
ప్రపోజ్ చెయ్యు హిందీలా.
అదే హిందీలా monalisa मैं तुमसे प्यार करेगा, मैं अच्छे में प्यार सकते हैं,
ప్రపోజ్ చేయి.
monalisa కోసం పాట,
तुम्हारा प्यार है।
ఒక పాట పాడు monalisa.
పాట పాట monalisa కోసం పాట.
పుష్ప ఎందుకు వచ్చాడు మధ్యలో?
monalisa చిత్రాంగి గీసినోడు ఎవడైనా
monalisa,
గిసిందోడు
నీ పాల సీసందే డాన్స్ వచ్చేస్తుంది. దాన్నే బంది ఇచ్చాడు monalisa నువ్వేలే. monalisa మీద ఎన్నెన్నో పాటలు ఉన్నాయి, monalisa మీద ఎన్నెన్నో సినిమాలు ఉన్నాయి,
నీ ఫోటో monalisa ఫోటో ఉందా కలిసి?
నువ్వు ఎప్పుడు పంపిస్తావు కొత్తగా?
monalisa మీద ఎన్నెన్నో పుస్తకాలు ఉన్నాయి.
మోనాలిసాతో ఫోటో దిగినావా ఎప్పుడైనా?
కానీ monalisa ఏంది ఫోటో ఏముంది?
మీ ఇద్దరు కలిసిన ఫొటోస్ ఏమన్నా అక్కడనా
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది monalisa నాకు ఇక్కడ
చూపెట్టు ఒకసారి, చూపెట్టు.
కోస్తావా?
వస్తావా?
ఉంది, గుండెల్లో ఉంది.
కోయి కోయి కోయి.
కోయి కోయి పోయి.
కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేసి ఒకటి, మీరందరూ అక్కడ పోండి, అక్కడికి ఏంది వారణాసి అక్కడ ఆ ఫ్లైట్ ఎక్కడ ఏదో ఒకటి ఎక్కువండి, ట్రైన్ ఫ్లైట్ బస్సు
ఎక్కడికి? ఫ్లైట్ టికెట్ ఇస్తావా?
పోయొచ్చినావా నువ్వు?
ఎక్కువండి, పోయి దేవుడికి దండం పెట్టుకొని ఆ నదిలో స్నానం చేసి వచ్చిండి.
పైసలు పైసలు ఇస్తావా?
అంతేగాని monalisa దగ్గరికి వెళ్ళి
చేసి వచ్చినావా మరి?
monalisa సినిమా
ఎవడైనా మోనాలిసాని ఒక ఫోటో తీసినా, సెల్ఫీ తీసినా, వీడియో.
మోనాలిసాకు
మోనాలిసాకి సినిమా ఛాన్స్
బాలీవుడ్
మూవీ ఛాన్స్
వచ్చిందా?
ఆఫర్ వచ్చిందంట సినిమాలలో యాక్టింగ్ చేపిస్తావా?
అవును అవును, ఇప్పుడు దీని మీద
టచ్ చేస్తే ఏమంటావు మళ్ళా?
అంటే చెప్పిందా?
నాకు చాలా లేదు తెలిసేది వస్తా. అది లేడీ ఓరియంటెడ్ ఫిలిం అది. మీరు
లేదు అంటే రామ్
హీరో కూడా
బాగా చూసుకోండి.
చరణ్
హీరో కూడా ఉన్నాడు.
దీంట్లో హీరో ఉండవు. Monalisa hero,
romance ఉంటాడట.
Romance
Monalisa hero, Monalisa heroine, Monalisa director.
romance romance support చేస్తావా?
అదా ఎవరు?
రొమాన్స్ ఉంటే
ఎందుకు చేయను, నేనే హీరో.
అంటే monalisa
సరే ఒక పని చేద్దాం, monalisa అది లేడీ ఓరియంటెడ్ ఫిలిం కాబట్టి monalisa హీరోయిన్ గా పెట్టి నేనే హీరోగా చేస్తాను మీకోసం, అభిమానుల కోసం నేనే చేస్తాను హీరోగా.
ఎవరు కోరుకుంటారు?
సరేనా?
ప్రొడ్యూసర్ బతుకు నలుగుతున్నావు.
మీరేం బాధపడకండి, బతికి ఉంటారు. ఏం కదలే, నువ్వే చేసారంటే.